మొదటిగా ప్రపంచ కప్ గెలిచినటువంటి భారతీయ మహిళా క్రికెట్ టీంకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసినటువంటి మీ అందరినీ దేశం గర్వంగా భావిస్తోంది. రెండోది, నవంబర్ 1వ తారీఖున జరిగినటువంటి పేదల సేవలో కార్యక్రమం ముఖ్యమంత్రి గారు హాజరు కావడంతో నియోజకవర్గంలో ప్రజల్లో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ ఒక నమ్మకాన్ని పెంచింది. కార్యక్రమం కూడా తక్కువ సమయం అయినప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బాధ్యతలు తీసుకొని మాతో కూడా సమన్వయం చేసుకొని పూర్తి స్థాయిలో విజయవంతం చేసినారు. జిల్లా అధికార యంత్రాంగానికి, అదే రంగ నియోజకవర్గ అధికార యంత్రాంగానికి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, తలుపుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను.